అందరికీ జై శ్రీమన్నారాయణ అండి. ప్రియ భగవద్బంధువులారా, మన రాజమహేంద్రవరం వన్ టౌన్ వంకాయలవారి వీధిలో వేంచేసినటువంటి శ్రీ అష్టలక్ష్మీదేవి సహిత లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధి నందు అంటే పైన కలియుగ ప్రత్యక్ష దైవం భూ వైకుంఠ నివాసుడైనటువంటి ఆది మధ్యాంతరహితుడు శ్రీ భూనీలా గోదా సమేత శ్రీరంగనాథ స్వామి వారి ఆలయం నందు అయోధ్య రామజన్మభూమి యొక్క అమృత మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఫిబ్రవరి ఫిబ్రవరి రెండవ తారీఖు వరకు జరిగేటువంటి అమృత మహోత్సవాల్లో శ్రీయాగం జరుగుతుందండి. ఈ శ్రీయాగము అశ్వమేధ యాగముతో సమానము. ఈ సందర్భంగా భక్తులందరికీ ఆహ్వానం పలుకుతూ రాముని కార్యాన్ని మనం తలపెట్టాలి, రాముని యొక్క వీక్షణ మనం పెంపొందించాలి, రామనామ స్మరణ చేయాలి. ఈ యజ్ఞయాగాల్లో చక్కగా అందరూ కూర్చొని తమ కోరికలు ఏదైనా ఉంటే ఆ కోరికలు నెరవేర్చాలని కోరుకుని రాముణ్ణి అంటే శ్రీరామచంద్ర భగవానుణ్ణి రంగనాథ స్వామిని ప్రసన్నం చేసుకోవాలి. ఈ సందర్భంగా విశేషంగా శ్లోకం చెప్పబడేటువంటి అందరూ కూడా భక్తులందరూ కూడా హోమం జరిగేటప్పుడు జరిపేటువంటి సమయాన్ని బట్టి చివరి వరకు కూడా అందరూ ఆహ్వానితులే. ఈ మంత్రం ఒకసారి మనం జపిద్దాం. శ్రీ ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే ఇన అనే మంత్రాన్ని చక్కగా ఇంట్లో కూర్చొని ఆ హోమం చేసేటప్పుడు కానీ మనసులో మాట్లాడుతున్నప్పుడు కానీ విషయ సమూహంగా ఉండేటువంటి వాటికి చక్కగా మనం దర్శించి, అలాగే చివరి రోజున తిరుకల్యాణ మహోత్సవం ఉంటుంది. ఈ మహోత్సవంలో అందరూ ఆహ్వానితులే. ఈ తిరుకల్యాణ మహోత్సవం అనేది త్రేతాయుగంలో ఉండేటువంటి శ్రీరామచంద్రుడి యొక్క పుట్టిన రామజన్మభూమి యొక్క అయోధ్యలో జరిగే కళ్యాణం ఎలా జరుగుతుందో, ఎలా విశేషంగా ఉండబడుతుందో అటువంటి సమూహాలు మనం ఈ కళ్యాణ మహోత్సవం చూడబోతున్నాం, దర్శించబోతున్నాం. కాబట్టి అందరికీ పేరు పేరున ఉండేటువంటి అందరికీ కూడా మీకు తెలియజేస్తూ ఈ యొక్క విశేషపూర్వకంగా భక్తులందరికీ మరో మరో మహా సంకల్పాన్ని మనసులో పెట్టుకొని మన సమూహంతో మనం చక్కగా ఉండి విశేషంగా ఉండేటువంటి నామనామ స్మరణతో మనం ఏదైతే చెప్పగలుగుతున్నామో అదే చెప్పి ఆ చెప్పినటువంటి నామాన్ని మనం సేవించుకోవాలి. ఇప్పుడు మనం చెప్పుకున్న తారక మంత్రాన్ని జపించుకోవాలి. అయోధ్యలో జరిగేటువంటి సమయం ప్రారంభం మొదలు ఫిబ్రవరి రెండవ తారీఖు జరిగేటువంటి సమూహాలతో అందరికీ తెలియజేస్తూ విశేషంగా చెప్పబడేటువంటి విషయం ఏంటంటే, మనకు ఆది రంగనాథుడు అంటే మనకి రంగనాథ స్వామి మామూలు స్వామి కాదండి, ఆయన వైకుంఠ నారాయణుడు. అంటే ఆదిరంగ, మధ్యరంగ, అంత్యరంగ ఈ మూడు సమూహాలు కలిగినటువంటి ఆలయం భూమండలంలో పుణ్యక్షేత్రాలు ఉన్నాయంటే అది శ్రీరంగనాథ స్వామి గారే సాధ్యం. మనకి కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు నాకు నాలుగు యుగాలు ఉన్నాయి. ఈ నాలుగు యుగాల్లో మొట్టమొదటి ఉన్నటువంటి యుగం పేరు కృతయుగం. కృతయుగంలో దక్షిణ భారతదేశంలో అచ్చామూర్తిగా ఉన్నటువంటి స్వామివారు ఎవరు అని అడిగితే, దక్షిణామూర్తిలో ఉన్నటువంటి స్వామివారు ఎవరిని అడిగితే మరలా అచ్యుతులు మరియు శ్రీరంగనాథులు. శ్రీ అచ్యుతులు శ్రీరంగనాథుల వారు మాత్రమే ఈ భూమండలంలో ఉన్నటువంటి వారు. ఆ తర్వాత ఒక లక్ష నలభై ఐదు వేల సంవత్సరాలకు మనకు అయోధ్యలో ఉన్నటువంటి ఏదైతే రామచంద్రుడు భగవానుడు ముందుగా రాబోతున్నాడో వాటికి ముందు అంటే ఈ కృతయుగంలో ఒక లక్ష నలభై ఐదు వేల సంవత్సరాల తర్వాత శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు మనకు భూమి భూమండలం వేంచేసి ఉన్నారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ వారి మనం దర్శించాలి కాబట్టి, లక్ష్మీనారాయణ వారి దర్శించి మనం సేవించాలి కాబట్టి ముందుగా దర్శించవలసినటువంటి వారు ఎవరు అంటే వైకుంఠ నారాయణుడు, వైకుంఠ భూ నివాసుడు. ఆయనే కలియుగ ప్రత్యక్ష దైవం. వెంకటేశ్వర స్వామి వారి ఆలయం తర్వాత రెండవ వైకుంఠ క్షేత్రానికి పిలువబడుతున్నటువంటి క్షేత్రం శ్రీరంగం తమిళనాడులో ఉందండి. ఆ క్షేత్రం ఇప్పుడు మన ఆలయం నుంచి మాట్లాడుతున్నాము. మరిన్ని విషయాలు చూస్తూ ఉండండి. చక్కగా రామనామాన్ని జపించండి. మన ఇంట్లో దీపాలు పెట్టాలి. ప్రతి ఒక్క విశేషం తలుచుకుంటూ సేవించుకుంటూ శ్రీరాముని యొక్క ఒక్కసారి జై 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 శ్రీమన్నారాయణ చెబుదాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.